మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news. Jubilee Hills ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలిచిన శుభ సందర్భంగా వంగ రవి యాదవ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు. నవీన్ యాదవ్ గారి గెలుపు ఒక చారిత్రాత్మక విజయమని కొనియాడిన తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ కార్యదర్శి కుంజా సూర్యారాం, ములుగు గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోతు రవిచందర్ మరియు ములుగు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రేగా కళ్యాణి గారు మంత్రి సీతక్క గారి ఆదేశాల మేరకి, జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ గారి సూచనల మేరకి దొరల గడిలను బద్దలు కొట్టి మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయ దుందుబి మోగించి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొలువుదీరిన ప్రజాప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేసిన పథకాల వలనే జూబ్లీహిల్స్ గెలుపు. నవీన్ యాదవ్ గారి గెలుపుకు ఉపయోగపడ్డ మంత్రి సీతక్క గారి చరిష్మా. 20 రోజులకి పైగా ఏకదాటిగా ఇంటింటి ప్రచారం నిర్వహించి గెలుపులో ప్రధాన భూమిక పోషించిన ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ గారు. 5 శుక్రవారం అనగా ఈ రోజున ములుగు మండల కేంద్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు గెలిచిన శుభ సందర్భంగా ములుగు జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు వంగ రవి యాదవ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయోత్సవ ర్యాలీకి తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ కార్యదర్శి కుంజా సూర్యారాం, ములుగు గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోతి రవిచందర్ మరియు ములుగు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రేగ కళ్యాణి గారు పాల్గొని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజాప్రభుత్వం కొలువుదీరిన శుభ సందర్భంగా బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ శుభ సందర్భంగా కుంజా సూర్యారాం, బానోతు రవిచందర్ మరియు రేగ కళ్యాణి గారు మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలవడానికి ప్రధాన కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలే ప్రధాన కారణమని, అలాగే మా మంత్రి సీతక్క గారి చరిష్మా కూడా నవీన్ యాదవ్ గారి గెలుపులో తనదైన ముద్ర వేసిందని, అలాగే ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ గారు కూడా గడప గడపకి ప్రచారం చేస్తూ కాంగ్రెస్ పార్టీ పథకాల్ని ప్రజల్లోకి చేర్చడంలో తన వంతు పాత్ర పోషించాడని అన్నారు. 20 రోజులకి పైగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పాగా వేసి గెలుపునకు ప్రధాన పాత్ర పోషించిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. అలాగే దొరల గడిల్ని బద్దలు కొట్టి ప్రజాప్రభుత్వాన్ని నెలకొల్పిన శుభ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరం సంబరాల్లో మునిగిపోయామని అన్నారు. ఈ కార్యక్రమంలో ములుగు మండల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ నాయకులు, ప్రజాప్రతినిధులు, యూత్ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.